Neethi Kathalu TV.
కొండయ్యపాలెం అనే ఒక చిన్న గ్రామం. ప్రశాంతమైన జీవితం, అంతా పచ్చదనం. ఆ ఊరి ప్రజలంతా ఒకరికొకరు సాయం చేసుకుంటూ జీవితం గడుపుతారు. ఒకరోజు ఆకాశం నల్లగా మారి గాలులు మొదలయ్యాయి. గాలులు చూసి ఊరి పిల్లలందరూ సంబరపడ్డారు. కొంతసేపటికి భారీ వర్షం మొదలైంది. చినుకులు నెమ్మదిగా మొదలై తర్వాత జడివారుగా మారాయి. మట్టి రోడ్లు బురదమయం అయ్యాయి. పిల్లలు ఆనందంతో వర్షంలో ఆడుకున్నారు. అది చూసి రాజు అనే 6 ఏళ్ల పిల్లాడు ఇంటి నుండి బయటకు రావడానికని సంకోచిస్తున్నాడు. వాళ్ళమ్మ మంగమ్మ పక్కనే ఉంది. అదంతా చూస్తుంది. ఏం చేస్తాడా అని చూస్తుంది. రాజుకి పిడియం. ఏం చేద్దామన్నా నేను చెయ్యలేనేమో అని ఆగిపోతాడు. ఆ రోజు రాజు స్నేహితుడు గోపి వచ్చి పిలిస్తే వస్తానని చెప్పాడే కాని గడప బయటకు వెళ్లడం లేదు. అమ్మ వంక చూసి ఇలా అడిగాడు.
అమ్మా, వెళ్ళి ఆడుకోమంటావా?
వెళ్ళురా, గోపి పిలిచి పావుగంట దాటింది.
వర్షంలో తడిస్తే జలుబు చేస్తుంది కదమ్మా, మళ్ళీ బడికి వెళ్ళటానికి నీరసంగా ఉంటుంది.
ఆహా, ఏం వంక దొరుకుతుందా అని చూస్తున్నావా? అవేం కుదరవు, వెళ్ళి ఆడుకోరా. నీకేమన్నా జలుబు చేస్తే సీతమ్మ దగ్గరకు వెళ్ళి అరుకు కొంటాను, ఇట్టే తగ్గిపోద్ది.
అలా కాదమ్మా.
ఈలోగా గోపి మళ్ళీ వచ్చి రాజు చెయ్యి పట్టుకుని లాక్కుని తీసుకుని పోయాడు. వాళ్ళలా వెళ్ళిపోగానే మెల్లగా మంగమ్మ నవ్వుకుంటూ లోపలికి వెళ్ళి కూర పొయ్యి మీద పెట్టింది. పక్క వీధిలో కాంతమ్మ వర్షంలో తడుచుకుంటూ మంగమ్మ దగ్గరికి వెళ్ళింది. మంగమ్మ! లోపల నుండి బయటకు చూస్తే పూర్తిగా తడిచిపోయిన కాంతమ్మ గడప దగ్గర నిల్చునుంది. ఆ కాంతమ్మ, లోపలికిరా అంటూ పక్కనే ఉన్న తువ్వాలు తీసుకుని వెళ్ళింది. ఇక కాంతమ్మ తువ్వాలు తీసుకుని, కొంచెం ఉప్పుంటే ఇస్తావని వచ్చాన్లే, కొంచెం ఇస్తావేంటి? ఆ ఒక్క నిమిషం ఆగు అంటూ లోపలికెళ్ళింది. ఏంటంటావు, అకస్మాత్తుగా వర్షం మొదలైంది? ఏమో తెలీదు గాని మా రాజుగాడు బయటకు వెళ్ళాడు. భయపడి వెళ్ళడేమో అనుకున్నా కాని ఆ గోపిగాడి వల్ల వెళ్ళాడు. అమ్మో, అయినా ఎంతైనా స్నేహితులు పిలిస్తే వెళ్లకుండా ఉంటాడా ఏంటి? వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటూ ఉండగా ఊరి చివర పొలాల్లో రైతులు తమ పొలాలు నీటితో నిండడాన్ని చూసి సంతోషించారు. రామన్న, సుబ్బారావు ఇద్దరూ వర్షంలో చిన్నపిల్లలుగా తడుస్తూ చిందులేశారు. అప్పుడే పరుగున సీతయ్య వాళ్ళ దగ్గరకొచ్చి,
ఎరా, వర్షం తగ్గిన తర్వాత నీళ్లన్నీ వెళ్ళిపోవడానికి గండి కొడదామా?
మేం కొంత కొట్టాంలే, ఇలా రా.
సీతయ్య దగ్గరకు రాగానే తనని కూడా లాగి ముగ్గురు పొలంలో గంతులు వేశారు. వీళ్ళు ముగ్గురే కాదు, ఇంకొంతమంది కూడా వీళ్లతో కలిసి గంతులేశారు. చెట్టు కింద నిలబడి గంతులు వేస్తున్న వాళ్ళని చూస్తూ మిగతా వాళ్ళు నవ్వుకుంటున్నారు. ఊరిలో వర్షంలో ఆడుకుంటున్న రాజు, గోపి ఇంకా మిగిలిన పిల్లలతో కలిసి నీటిలో పడవలు వేద్దామని మాట్లాడుకుంటున్నారు.
ఒరే రాజు, పడవలు వేద్దాంరా. గంతులు వేసింది చాలే, ఇంకా కొంతసేపు ఆగురా, వేద్దాంలే. ఇలా తడుస్తుంటే చాలా బాగుంది. ముందు వర్షంలోకి రమ్మంటే రాలేదు, ఇప్పుడేమో లోపలికి రా పడవలు వేద్దామంటే రావటం లేదు. వాడంతే కదరా, ఒక్కసారి నచ్చితే అలానే చేస్తాను అనే రకం. బాగుందిరా, చివరిసారి ఇలా ఎప్పుడు భయపడకుండా ఆడుకున్నానో నాకే గుర్తులేదు. కొంతసేపు పడవలు వేద్దాం, తర్వాత కావాలంటే మళ్ళీ ఆడుకుందాంలే. మీరు ముందు వెళ్ళి కాగితాలు తీసుకురండి, అప్పటి వరకు నేను ఇక్కడే ఉంటాను. వాడప్పుడే రాళ్లే, కానీ మనం వెళ్ళి కాగితాలు తీసుకొద్దాం పదండి.
రాజు కాక మిగతా పిల్లలు చిత్తు కాగితాలు తీసుకురావడానికని వాళ్ళ ఇళ్లకు వెళ్లారు. ఈలోగా నీటిని చేతిలోకి తీసుకుని పైకి వేయడం, గెంతుతూ అరవడం, ఇలా అల్లరి చేస్తూ ఆనందించాడు రాజు. ఎదురుగా ఉన్న గుడిసెలో నుండి ఒక ముసలమ్మ రాజుని చూస్తుంది. ఆవిడంటే ఊరంతా చాలా ఇష్టపడతారు. అందర్నీ చిరునవ్వుతో పలకరిస్తుంది. ఎవరికి ఏం సహాయం కావాలన్నా ఆవిడకి చేతనైనంత వరకు సహాయపడుతుంది. ఒక కుక్క తడుచుకుంటూ ముసలమ్మ ఇంటి దగ్గరకొస్తే దాన్ని దగ్గరకు తీసుకుని తుడిచి పక్కన పెట్టుకుంది. అంత మంచి ముసలమ్మ ఈ పిల్లల్ని చూసి తన బాల్యం గుర్తు చేసుకుని చిరునవ్వుతో రాజుని చూస్తుంది. రాజు అలా ఆడుకుంటూ ఉండగా గోపి వచ్చి పిలిచాడు.
ఒరే రారా, కాగితాలు తెచ్చాం, నీకే బాగా వచ్చు చేయటం. వస్తున్నాను, నీకోసం అందరం చూస్తున్నా, రా తొందరగా.
రాజు, గోపి మిగతా వాళ్ళ దగ్గరకు వెళ్లారు. వాళ్ళంతా నారాయణ ఇంటి బయట కూర్చొని ఉన్నారు. వీళ్ళిద్దరూ రాగానే,
రండిరా, వర్షం తగ్గేలోపు పడవలు వేసేద్దాం.
రాజు ఒక కాగితం తీసుకుని దాన్ని మడతలు పెట్టి పడవ చేసి సీనుకిచ్చాడు. అది సీను నవ్వుతూ తీసుకుని నీటి గుంత దగ్గరకు పరిగెత్తాడు. అది నీటిలో వదిలితే మునిగిపోకుండా వెళ్లడం చూసి అందరూ ఎగురుతూ చప్పట్లు కొట్టారు. అలా ఒకరి తర్వాత ఒకరు పడవలు చేయించుకుని గుంత దగ్గరకు వెళ్లి వదిలి గంతులు వేసేవారు. చివరకొక 3 పడవలు చేసుకుని రాజు కూడా గుంతలో వదలడానికని వెళ్ళాడు. ఇదంతా చూస్తున్న ముసలమ్మ గోపిని పిలిచి ఇలా అడిగింది. గోపీ!
వస్తున్నానవ్వా.
గోపి దగ్గరికెళ్ళి,
చెప్పవ్వా.
నాకు కూడా ఒక పడవిస్తారా? నేను వదిలి చాలా కాలమయ్యింది.
నిజంగా వదులుతావవ్వా?
మీ వయసులో ఉన్నప్పుడు నేను కూడా అలానే ఆడుకునేదానిరా మనవడారా.
<laughs> అవ్వా రా ఇక్కడికి, ఇక్కడ గుంతలు ఎక్కువగా ఉన్నాయి
అంటూ రాజు దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఇలా చెప్పాడు.
అవునా, సరే రా పద, ఇంకా కొన్ని చేద్దాం. ఆ పద.
వీళ్ళిద్దరూ వెళ్ళి ఇంకా కొన్ని పడవలు చేశారు. అవన్నీ పట్టుకుని గుంత దగ్గరకు వెళ్లేలోపు ముసలమ్మ నెమ్మదిగా జారిపోకుండా నడుచుకుంటూ వచ్చింది. ఈలోగా ముసలమ్మ వర్షంలో తడిచిపోయింది. కాని చాలా సంతోషంగా తన చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఉంది.
ఇదిగో అవ్వా, తొందరగా నీళ్ళల్లో వెయ్యి, ఇప్పటికే తడిచిపోతున్నాయి
అంటూ రెండు పడవలిచ్చాడు. సరేరా మనవడా. ముసలమ్మ నీళ్లల్లో వేశాక గట్టిగా నవ్వుతూ పిల్లల వంక చూసింది. వాళ్ళు కూడా నవ్వుతూ ఇలా అన్నారు.
ఒకటి మునిగిపోయిందవ్వా, ఇదిగో నా తీసుకొని ఇంకోసారి వెయ్యి.
పర్వాలేదులేరా, మీరు వెయ్యండి, నేను చూస్తా అంటూ వెనక్కి వెళ్ళిపోయింది. మీలా కాదు కదా, జలుబు చేస్తే మళ్ళీ కష్టం నాకు. అలా నెమ్మదిగా వర్షం తగ్గుతూ ఉంటే అందరూ బయటికి రావడం, మళ్ళీ పనులు చేసుకోవడం మొదలుపెట్టారు. పిల్లలు కూడా ఇంకా ఇంటికెళ్ళి స్నానం చేద్దాం, లేకుంటే అమ్మలు అరుస్తారు అని నవ్వుకుంటూ ఎవరింటికి వాళ్ళు బయలుదేరారు. రాజు వాళ్ళింటి దగ్గర వాళ్ళమ్మ వేడిని పిలవాలని అనుకుంటూ బయటకొచ్చింది. ఈలోగా వీధి చివర రాజు వస్తూ కనిపించాడు. రాజు వచ్చిన తర్వాత, నిన్నే పిలుద్దామని బయటకొస్తున్నాన్రా.
ఆ తెలుసు, అందుకే తగ్గగానే వచ్చేస్తున్నాను.
వెళ్ళి స్నానం చెయ్యి, తువ్వాలు తీసుకొనొస్తా.
సరే అమ్మా.
సీతయ్య వాళ్ళు ఊరి బయట పొలంలో గండి కొడుతున్నారు. అందరూ కొట్టి అలా పక్కన నిల్చుని వెళ్ళిపోవడం చూస్తూ ఉన్నారు. అందరి మొహాల్లో చిరునవ్వు.
పనైపోయినట్టేగా, ఇంక ఇళ్ళకెళ్దాం. వెళ్దాం
అంటూ అందరూ వాళ్ళ గడ్డిపారలను తీసుకుని పొలం గట్లు ఎక్కి బయటకు వస్తున్నారు.
ఉంటాన్రా సీతయ్య. సుబ్బారావు నువ్వు కూడా జాగ్రత్తగా వెళ్ళండి ఇంటికి.
ఇక సీతయ్య, సుబ్బారావు.
నువ్వు కూడా జాగ్రత్తగా వెళ్ళు, రేపు కలుద్దాం. సరేరా.
సీతయ్య ఇంటికెళ్లే దారిలో కాగితాలు పడవలు చూసి నవ్వుకుంటూ వెళ్ళాడు. ఇంటికెళ్ళగానే వాళ్ళ ఆవిడ మంగమ్మని పిలిచాడు.
ఏమే, మనోడు బయట ఆడుకున్నాడా?
బాగా పూర్తిగా తడిచొచ్చాడు. పడవలు వేసి ఆడుకున్నాడంట
ఆ వచ్చేదారిలో చూశానులే, తోవ మొత్తం అవే
అంటూ వాతావరణం గురించి మాట్లాడుకున్నారు ఇద్దరు. ఎందుకంటే వర్షం ఆగిపోయాక అంత స్వచ్ఛంగా ప్రశాంతంగా మారింది. రాజుకి తడిసిన మట్టి వాసనంటే బాగా ఇష్టం. ఆ వాసన పీలుస్తూ అలా లోపలి అరుగు మీద కూర్చున్నాడు. రాజుని చూసి వీళ్ళిద్దరూ నవ్వుతూ,
వీడు మారడు, ఆ వాసనంటే ఎందుకంత ఇష్టమో మరి.
ఆ తండ్రేం చేస్తే కొడుకు అదే చేస్తాడు అంటారు. ఒకప్పుడు మీరు అంతేగా.
తడిసిన మట్టి సువాసన, గాల్లో చల్లదనం, ఆ అనుభూతి వేరే. వాడికి మంచి అలవాట్లే వచ్చాయిగా.
ఆ అవునవును, తిన్నకిన్నే అక్కడే వదిలి వెళ్ళిపోతాడు. వాడికి మంచి బుద్ధులంట.
నేర్చుకుంటాలే.
అలా అంటూ స్నానానికి వెళ్ళిపోయాడు సీతయ్య. ప్రతి ఇంట్లో ఏదో తెలియని ఆనందం. అందరూ సంతోషంగా ఉండే ఆ గ్రామం ఆ రోజు ఇంకా సంతోషంగా పడుకుంది. వర్షం ఆ గ్రామానికి మరింత అందాన్ని తెచ్చిపెట్టింది. పచ్చదనానికి ప్రాముఖ్యత ఇచ్చే కొండయ్యపాలెం వర్షం పడ్డాక ఇంకా అందంగా కనిపించింది. ఆ గ్రామంలో నివసించే ప్రజలు, జీవరాశులు కూడాను. వారం గడిచింది. రోజులానే ఆ రోజు ఉదయాన్నే చేపల సంతకు వెళ్లాడు సాగరయ్య. అకస్మాత్తుగా సైకిల్ చైను ఊడిపోయింది. ఒక్కసారిగా సాగరయ్యకు భయం వేసింది. మళ్ళీ ఇలా అయిందేంటి అని దిగులుగా ఆ సందులోనే ఆగిపోయాడు. వారం క్రితం జరిగిన సంఘటన గుర్తు చేసుకుంటూ ఆ రోజు ఇంటికి వెళ్లిన తర్వాత వాళ్ళ ఆవిడ సరసం ఏమని అందో గుర్తు చేసుకున్నాడు. వారం క్రితం ఆ రోజు రంగయ్య ఇంటి నుండి తన ఇంటికెళ్లాక జరిగింది మొత్తం సరసానికి చెప్పాడు. సరసం అంతా విని ఇలా అంది. ఏమయ్యా, ఎందుకు బాధపడుతున్నావు? తప్పును సరిదిద్దుకున్నావు కదా.
అవునే, కానీ ఆ మచ్చలా ఉండిపోతుంది కదా.
నీ గురించి ఊరంతా తెలుసయ్యా. ఏమవ్వదు, నీ పని నువ్వు నిజాయితీగా చేస్తావు, అలానే చెయ్యి అంతే
అంతేలే
అనుకుంటూ అలా ఉన్నాడు. ఆ విషయం ఇప్పుడు గుర్తు చేసుకుంటూ,
నేను నా పని జాగ్రత్తగా నిజాయితీగా చేసుకుంటాను కాబట్టి ఏమీ కాదు
అని సైకిల్ చేలు పెట్టడానికని ప్రయత్నించాడు. ఒక 4 సార్లు ప్రయత్నించాడు. కాని అవ్వకపోగా తన చేతులు మొత్తం నల్లగా జిగురుగా అయిపోయాయి. ఇంక చివరిగా ఒక్కసారిగా మళ్లీ ప్రయత్నిద్దామని ప్రయత్నించగా అప్పుడయింది. పక్కన ఉన్న బోరు దగ్గరకు వెళ్లి చేతులు కడుక్కుని సైకిల్ దగ్గరకు వచ్చాడు. దేవుణ్ణి ఈ రోజంతా మంచిగా అవ్వాలని కోరుకుని సంతకు వెళ్ళాడు. అక్కడ ఎప్పుడులాగానే మంచి చేపలున్నాయి. కొన్ని రకాలు తీసుకుని బుట్టలో సర్దుకున్నాడు. అక్కడ్నుండి బయటకొస్తూ ఉండగా ఒక ముసలమ్మ సాగరయ్యను పిలిచింది. సాగరయ్య, ఈరోజు మంచి చేపలొచ్చాయి, తీసుకో. సాగరయ్య ముసలమ్మ దగ్గరకు వెళ్తూ,
ఏం చేపలేంటి
అని అన్నాడు. చిన్న చేపలు, ఎండు చేపలు కూడాను. సాగరయ్య ఒక్కసారిగా అలా ఏం మాట్లాడకుండా ఉండిపోయాడు.
ఏంటి మళ్ళీ ఆ రోజులానే అవుతుంది
అని అనుకుంటూ ముసలమ్మతో ఇలా అన్నాడు.
చిన్న చేపలు వదిలే గాని ఎండు చేపలు ఇవ్వవ్వా.
అదేంటి, ఎప్పుడు చిన్న చేపలు చిన్న తీసుకోకుండా వెళ్ళవు, మరిప్పుడే?
ఏం లేదులే అవ్వా, ఈసారి ఒకటే తీసుకుందామని.
ఆ సరేలే అంటూ ఒక పావు కేజీ ఇచ్చింది. అవి తీసుకుని డబ్బులిచ్చి బుట్టలో సర్దుకున్నాడు. అక్కడ్నుండి సైకిల్ దగ్గరికి వెళ్లి సైకిల్ మీద బుట్ట పెట్టుకుని ఈ రోజంతా మంచే జరగాలి అని అనుకుంటూ బయలుదేరాడు. ఆ రోజు ఆ సంఘటన తర్వాత ఇంకా జాగ్రత్తగా వ్యవహరిస్తున్నాడు సాగరయ్య. ఒక వీధిలో చేపలు అమ్ముతూ ఉండగా అటువైపు నుండి వెళ్తున్న రంగయ్య సాగరయ్యని చూసి దగ్గరకు వెళ్లాడు. సాగరయ్య కూడా రంగయ్య రావడం చూసి,
అయ్యా, ఈరోజేం తెచ్చావు సాగరయ్యా?
సాగరయ్య ఏం తెచ్చాడో బుట్ట చూపిస్తూ చెప్పాడు. మనసులో మాత్రం నిన్న జరిగిందే మెదులుతుంది.
అలా ఎలా చేశాను చూసుకుని ఉండాలి కదా, ఏమనుకుంటున్నారు?
ఈ ప్రశ్నలు మొదలవుతూ ఉన్నాయి. సాగరయ్య రంగయ్యకి మళ్లీ క్షమాపణ చెప్పాడు.
నిన్న అలా ఎలా జరిగిందో తెలియట్లేదయ్యా, క్షమించండి. అబ్బా, ఎన్నిసార్లు చెప్పాలి సాగరయ్యా, ఏమీ పర్వాలేదని, ఇంకొదిలేయ్. సరే అయ్యా, ఏం కావాలయ్యా? నిన్న తీసుకున్న చిన్న చేపలు బాగున్నాయి, మళ్ళీ ఉంటే తీసుకుందామని వచ్చా. ఈరోజు అవి రాలేదయ్యా, మళ్ళీ వచ్చిన రోజు మీ ఇంటికే తీసుకొత్తాను. సరే మరి, నేను రచ్చబండ దగ్గరికి వెళ్ళాలి, ఉంటాను.
ఆ సంఘటన తలుచుకుంటూ ఊర్లోకి బయలుదేరాడు. ఊర్లోకెళ్ళి 1-2 ఇళ్ల దగ్గర ఆగాడు. కాని వాళ్ళు ఈరోజు వద్దులే సాగరయ్య అని అన్నారు. అలా సైకిల్ని నడిపిస్తూ ఇంకొక ఇంటి ముందు నుండి వెళ్తుంటే ఆ ఇంటి ఆవిడ పిలిచింది. సాగరయ్య, ఒకసారి ఆగు
సరేనమ్మా.
అంటూ ఆగాడు. రమణమ్మ లోపల నుండి ఒక పాత్రతో పాటు డబ్బులు కూడా తీసుకొనొచ్చింది. ఏం తెచ్చావు సాగరయ్య ఈరోజు?
బొచ్చి చేపలు బాగున్నాయమ్మా ఈరోజు.
ఆహా, ఏది చూపించు. బుట్టల నుండి ఒక బొచ్చు చేపని తీసి చూపించాడు.
ఇదిగోనమ్మా, చిన్నవి లేత చేపలు.
మంచి రుచిగా ఉంటాయైతే. అప్పుడే బయటకొస్తున్న వెంకయ్యమ్మ సాగరయ్యని చూసి సైకిల్ దగ్గరకు వచ్చింది. నీకోసమే ఎదురు చూస్తున్నాను సాగరయ్య, ఈరోజు ఆలస్యమైనట్టుందే.
అవునమ్మా, ఈరోజు సైకిల్ కొంచెం ఇబ్బంది పెట్టిందిలే.
ఓ, ఏం తెచ్చావేంటి? ఎండు చేపలున్నాయా?
తెచ్చాను.
ఓ, నాకిస్తావేంటి? పులుసు పెట్టడానికి బాగుంటాయిగా.
ఎందుకు బాగోదమ్మా, ఓ మామిడికాయ వేసి పులుసు పెడితే చాలా బాగుంటది.
అవునవునులే, అదే అనుకుంటున్నా. చాలా రోజులైంది. నేను చాలా రోజులైంది ఎండు చేపలు పులుసు పెట్టి. సరేలే సాగరయ్య, 2 బొచ్చులివ్వు
సరేనమ్మా, ఒక్క నిమిషం.
అంటూ 2 చేపలు తీసి రమణమ్మ తీసుకొచ్చిన గిన్నెలో పెట్టాడు. రమణమ్మ 2 అణాలు తీసుకో సాగరయ్య అంటూ ఇచ్చింది.
నాకు కూడా ఇచ్చెయ్యి, ఈలోగా నేను లోపలికి వెళ్ళి గిన్నె తీసుకొనొస్తా అంటూ లోపలికెళ్ళింది. ఈలోగా రమణమ్మ, అయితే ఇంక నేను వెళ్తాను అని వాళ్ళిద్దరికీ చెప్పి తాను లోపలికెళ్ళిపోయింది. వెంకాయమ్మ ఇవ్వమన్న ఎండు చేపల్ని తీస్తూ ఉండగా వెంకాయమ్మ గిన్నె అలాగే డబ్బులు కూడా తీసుకునొచ్చేసింది.
అంత కంగారెందుకమ్మా, ఇక్కడే ఉంటానుగా.
ఏ లేదులే సాగరయ్య, పొయ్యి మీద నీళ్లు పెట్టి వచ్చాను. అవి బాగా ఎక్కువగా కాగిపోతేను మళ్ళీ ఈయన ఇబ్బంది పడతారు, అందుకే తొందరగా వెళ్ళాలని.
ఓ అయితే ఇదిగో గిన్నిస్తే పెట్టేస్తాను.
సాగరయ్య తూకం వేసిన ఎండి చేపలు గిన్నెలో పెట్టి ఇచ్చాడు. వెంకయ్యమ్మ ఒక అణా ఇచ్చి, ఉంటాను సాగరయ్య మరి అంటూ లోపలికి తొందరగా వెళ్ళిపోయింది. అలా ఒక్కొక్క వీధి తిరుగుతూ అమ్ముతూ ఉండగా ఆ రోజు ఉదయం నుండి ఎండగా ఉన్న అకస్మాత్తుగా గాలి మొదలైంది. అయినా సరే పెద్ద గాలి కాదులే అనుకుని చేపలమ్మా చేపలు అనుకుంటూ వీధి వీధి తిరిగాడు సాగరయ్య. ఈలోగా అక్కడున్న సర్పంచు సుబ్బారావు సాగరయ్యని పిలిచాడు.
ఇదిగో సాగరయ్యా, ఓసారి ఇలారా.
సాగరయ్య విని వస్తున్నానయ్యా అంటూ అక్కడికి వెళ్ళాడు. అక్కడే పక్కన ఉన్న రామయ్య ఏమడుగుతారు ఈ సర్పంచు గారు అని మనసులో అనుకున్నాడు.
ఎలా సాగుతుంది నీ వ్యాపారం? బాగుందయ్యా, ఊరోళ్ళ దయ వల్ల బానే సాగుతుందయ్యా. అవునవును, మరేంటి ఈ మధ్య ఏదో మోసం చేశావని విన్నాను.
సాగరయ్య కంగారు పడుతూ,
అయ్యా మోసం కాదయ్యా, చూసుకోకుండా అట్ట చేశాను. రంగయ్య గారి దగ్గరికి వెళ్ళి ఒక అనా తిరిగిచ్చేశాను కూడా. ఇంకోసారి అలా జరగకుండా చూసుకో మరి.
అదంతా వింటున్న రామయ్య అడ్డుపడి ఇలా అన్నాడు.
సాగరయ్య కావాలని అలా చేయడని మీకు కూడా తెలుసు కదండి, మరి పంచాయతీ ఎందుకంటారు? అయినా అది జరిగి వారం గడుస్తుంది.
పక్కన ఉన్న వాళ్ళంతా కూడా అవును అంటుంటే ఇక సర్పంచ్ సుబ్బారావు ఏమీ అనలేక,
అవునులే, జాగ్రత్త చెప్తున్నానంతే. సాగరయ్య మంచివాడని నాకు కూడా తెలుసు
అని మిగతా వాళ్ల వైపు చూస్తూ అన్నాడు. సాగరయ్య వైపు చూస్తూ ఇలా
సర్లే వెళ్ళు సాగరయ్య.
అని అన్నాడు.
నన్ను నమ్ముతున్నందుకు ధన్యవాదాలయ్యా, ఇక మీదట జాగ్రత్తగా ఉంటాను
అని చెప్పి అక్కడ్నుండి వెళ్ళాడు. అప్పుడు సమయం ఉదయం 9 అవుతుంది. ఇంకా ఎవరు కొనరులే అనుకుని ఇంటికి బయలుదేరాడు. దారిలో కాంతమ్మ కనిపించింది.
ఏం కాంతమ్మా, బొచ్చు చేపలు తెచ్చాను, తీసుకుంటావా? నీకిష్టం కదా.
అయ్యో అవునా, నేను మా ఆయనతో మాంసం తెమ్మని చెప్పానే.
ఓహో సరేలే, కోడికూరా.
అవునవును, చాలా రోజులైందని తీసుకురమ్మన్నాను.
ఓహో సరేలే, కోడికూరా.
అంతకన్నానా? మంచిదైతే ఇంటికి వెళ్ళాలి, ఉంటాను సాగరయ్య అని అలా ఇంకొక వీధికి చేపలమ్మ అంటూ వెళ్ళాడు. కొంతమంది పలకరిస్తూ ఆగమని కొనుక్కున్నారు. ఇంకొంతమంది పలకరించి వెళ్లిపోయారు. ఇంకా 11 అవుతుండగా ఇంటికి బయలుదేరాడు. ఇంటికొచ్చేసరికి వాళ్ళ ఆవిడ బయట మాంసం కడుగుతూ కనిపించింది.
మాంసం తీసుకున్నావా?
అవునయ్యా, చాలా రోజులైంది కదా అని.
కాంతమ్మ కూడా అదే అంది, చాలా రోజులైందంట మాంసం తిని.
అవును మరి, మన చేపలెంత బాగున్నా అప్పుడప్పుడు ఇది కూడా తినడం మంచిదేగా.
అవునవును.
అని నవ్వుతూ ఆ రోజులా మళ్ళీ అవ్వనందుకు దేవుడికి మనసులో కృతజ్ఞతలు చెప్తూ సాగరయ్య అలానే సరసం వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ మిగిలిన రోజు ఆనందంగా గడిపారు.